అందరికీ నమస్తే అండి. రాజధాని ప్రాంతంలో నిన్న దొండపాటి రామారావు అనే రైతు అమరావతి నిర్మాణం కోసం భూములు ఇచ్చిన రైతు మరణించడం కేవలం ఒక రైతు మరణంగానే మనం చూడకూడదు. ఏదో రైతుకు గు రైతుకు ముందు నుంచి గుండె సమస్యలు ఉన్నాయి కాబట్టి గు కాబట్టి గుండెపోటు వచ్చింది మరణించాడు అని మాత్రమే మనం చూడకూడదు. ఆ రాజధాని ప్రాంతానికి సంబంధించి అక్కడ ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల మీద రైతుల ఆవేదనగా చూడాలి. ఎమోషనల్గా రైతులు ఎంత ఫీల్ అవుతున్నారు, ఎంత హర్ట్ అవుతున్నారు, ఎంత బాధపడుతున్నారు, ప్రభుత్వ విధానాలు వాళ్ళకి ఎందుకు నచ్చడం లేదు అనేది ఆలోచించాలి. ఇది ప్రభుత్వానికి ఒక హెచ్చరిక. లేదు లేదు మేము అధికారంలో ఉన్నాం, ఆ రైతుకు మామూలు గుండెపోటు వచ్చింది కాబట్టి చనిపోయాడు, అది పెద్ద ఇష్యూ కాదు, మేము ఇలాగే ముందుకెళ్తాం అని అనుకుంటారా? వెళ్ళొచ్చు. కానీ రైతులు చాలా చైతన్యవంతులు. ఆ ఒక్క ప్రాంతంలో మాత్రమే చైతన్యం ఉండదు, అది ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం విస్త విస్తరిస్తుంది. ఆ విషయం చంద్రబాబు గారికి బాగా తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వాళ్ళకు కూడా బాగా తెలుసు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని వికేంద్రీకరణ పేరుతో ఒక డ్రామాకు తెరతీస్తే దాన్ని అడ్డుకొని కొన్ని సంవత్సరాలతో పాటు ఆ ప్రాంతంలో రైతులు ఉద్యమం చేసి అవమానాలు ఎదుర్కొని, కేసులు ఎదుర్కొని, కొట్లాట్లకు వెళ్ళి మొండిగా ఫైట్ చేసి రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి జనంలో చైతన్యం కలిగించి ప్రభుత్వాన్ని కూకటి వేలతో పెగిలించారు. సో అంత చరిత్ర ఉన్న రాజధాని రైతులతో వాళ్ళ మనోవేదనను అర్థం చేసుకోకుండా ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతే ఎలా? ఫస్టు రెండు వేల పదిహేనులో రాజధాని నిర్మాణానికేమో ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ముప్పై మూడు వేల ఎకరాలు చాలా. అప్పుడు మాత్రం రాజధాని మున్సిపాలిటీ కాదా, పెద్ద నగరమా? కానీ ఇప్పుడు మాత్రం రాజధాని పెద్ద నగరం కాదా, ఒక సాధారణ మున్సిపాలిటీయేనా? అదే ముప్పై మూడు వేల ఎకరాల్లో రాజధాని నిర్మిస్తే మున్సిపాలిటీ పరిమితం అవుద్దా? అదనంగా ఇంకా భూములు ఇస్తేనే పెద్ద మహానగరం అవుద్దా, లేకపోతే అవ్వదా? ఇది బెదిరింపు వ్యాఖ్యలు కాదా? సో అంటే రైతుల్ని ఎమోషనల్గా బెదిరించడం కాదా? బాబు మీరు ఇవే ఇచ్చారు, ఇంకా భూములు ఇస్తేనే కదా మనం ప్రపంచ స్థాయి నగరం అవుతాము, నేను ప్రపంచ స్థాయి నగరం కడదాం అనుకుంటే మీరే ఇవ్వట్లేదు భూములు, మీరు వద్దంటున్నారు అంటే దాని అర్థం ఏంటి? అంటే చెప్పాల్సిన విధంగా సీఎం గారు చెప్తారు. దాంతో వాళ్ళు అరే మనం భూములు ఇవ్వకపోతే మన ప్రాంతం అభివృద్ధి చెందంటారా, సాధారణ మున్సిపాలిటీగానే ఉండిపోద్దంటారా అని చెప్పి ఇవ్వడానికి కొంతమంది ముందుకు వచ్చారు. సో ఇలా ఇచ్చే క్రమంలో బలవంతంగా ఇస్తున్నారా, మనస్ఫూర్తిగా ఇస్తున్నారా? ఎప్పుడైనా సరే ఒక భూమితో రైతుకి కేవలం డబ్బు అంటే భూమి అంటే డబ్బు ఆ బంధమే కాదు, కమర్షియల్ బాండింగ్ మాత్రమే ఉండదు, ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది, ఫ్యామిలీ బాండింగ్ ఉంటుంది. సో ఎన్నో ఆశలు ఉంటాయి. ఆ భూమి రైతు బరువును మోస్తుంది, రైతు కన్నీరు రుచి చూస్తుంది.
సో ఆ బంధాన్ని తెంచేసి భూమి ఇవ్వాల్సి వచ్చినప్పుడు రైతు ఖచ్చితంగా ఫీల్ అవుతాడు. అదేమీ అర్థం చేసుకోకుండా మాకు ఇంకా భూములు కావాలి, ఉన్న ఫస్ట్ విడత ఇచ్చిన భూముల్లో లేదు, కన్స్ట్రక్షన్స్ లేవు, ఇంకో మూడేళ్ళు అయితే కన్స్ట్రక్షన్ జరిగితే అప్పుడు తీసుకోవచ్చు. నేను గతంలో ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆగి అప్పుడు రెండో విడత భూములు తీసుకోవచ్చుగా, లేదా ఆగట్లా. ఒకవైపు నిర్మాణాలు జరుగుతున్నాయి, ఇంకోవైపు టెండర్లు జరుగుతున్నాయి, ఇంకోవైపు మళ్ళీ భూముల కోసం వచ్చేస్తున్నారు. సో ఇక్కడ ఒక ప్రభుత్వంలో ఒక స్పష్టత లేదు. ఆ కారణంగా అర్ధనంగా భూమి సేకరణకు వెళ్ళినప్పుడు ఇటువంటివి జరుగుతున్నాయి. సరే, నిన్న ఘటన ఎందుకు జరిగిందంటే అక్కడ రోడ్డు నిర్మాణం కోసం ఈ మందడం ప్రాంతంలో దాదాపుగా ఒక ఎనిమిది మంది రైతులకు సంబంధించిన ఇల్లు కావాల్సి వచ్చింది. వాళ్ళు ఆల్రెడీ భూములు ఇచ్చిన రైతులే, కానీ వాళ్ళు ఇల్లు కావాల్సి వచ్చింది ఆ రోడ్డు వేస్తున్న పనులకి. ఆ ఇల్లు ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు. బాబు ఆల్రెడీ మేము భూములు ఇచ్చేసాము, ఇప్పుడు మళ్ళీ మాకు ఇల్లు కూడా అడుగుతున్నారంటే మాకేమి ఉంచరా, ఆల్రెడీ భూములు ఇచ్చి మేము బాధపడుతున్నాము, మాకు రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని చెప్పి ఎక్కడో పనికిమాలిన చోట ఇచ్చారు, వాగుల దగ్గర ఇచ్చారు, మాకు దానికి దేనికి పనికిరాదు, ఇప్పుడు మళ్ళీ ఇల్లు ఇల్లు అడుగుతున్నారు, రేపు పొద్దున్న ఇంకెక్కడో ఇల్లు ఇస్తే మేము ఎక్కడికి వెళ్తాము అని చెప్పి వాళ్ళు ఆవేదన. వాళ్ళ ఆవేదన కరెక్టేగా. సో రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లు వాల్యూ లేదు అన్నప్పుడు వాళ్ళు మళ్ళీ ఇవ్వడానికి ఎందుకు ఒప్పుకుంటారు? సో ఇక్కడ ప్రభుత్వ ఫెయిల్యూర్స్, ప్రభుత్వం రిస్క్ గేమ్ ఆడుతుంది, రాజధాని ప్రాంత రైతులతో రిస్క్ గేమ్ ఆడుతుంది అంతే. మాకు మీరు భూములు ఇవ్వండి, మేము కడతాం. ఎప్పుడు కడతాం? ఎప్పుడో మళ్ళీ కడతాం, మళ్ళీ అధికారంలోకి వస్తే కడతాం, మళ్ళీ అధికారంలోకి పొరపాటున మళ్ళీ అధికారంలోకి రాకపోతే ఇప్పుడు భూములు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ బలవ్వాల్సిందేగా. సో ఇలా ప్రభుత్వ వైఖరి అయితే మాత్రం రాజధాని విషయంలో బాగోలేదు, స్పష్టంగా లేదు. మాట్లాడితే నారాయణ గారు వారానికి ఒకసారి అక్కడికి వెళ్తారు, ఆయన మున్సిపల్ శాఖ మంత్రి. ఆయన తిరగడానికి అమరావతి ఒక్కటే కాదు, విజయవాడ వెళ్ళొచ్చు, గుంటూరు వెళ్ళొచ్చు, ఏలూరు వెళ్ళొచ్చు, చీరాల, మొత్తం రాష్ట్రం అంతా తిరగొచ్చు మున్సిపల్ శాఖ మంత్రిగా. విశాఖ అయిందే, తిరుపతి అయిందే, నెల్లూరు, ఒంగోలు అంతా అయిందే. ఆయన మిగిలినవన్నీ వదిలేసి వారానికి నాలుగైదు సార్లు అమరావతి పనుల మీదే పడతారు. అమరావతి వెళ్ళడం, ఏదో ఒకటి మాట్లాడడం, ఏదో ఒకటి చెప్పడం, ఈ ఇలా రకరకాలు ఉండటం వలన అమరావతిలో ఏం జరుగుతుందో చెప్పొచ్చు. ఆ ట్రాన్స్పరెన్సీ ఉండటం తప్పు ఏం లేదు, అది ఉండాలి. కానీ భూసేకరణ విషయంలో ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తారు, సీఎం గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, పెమ్మసాని గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, ఇవన్నీ ఎక్కువ జరుగుతుంది. సో దా ఎటువంటి మరణాలకు ఖచ్చితంగా ప్రభుత్వానిదే బాధ్యత. చూడండి, ఆ ఫ్యామిలీని ఓదార్చడానికి, పరామర్శించడానికి ఈరోజు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆ ఇంటికి వెళ్ళారు. వెళ్తే వాళ్ళందరూ నిరసన వ్యక్తం చేశారుగా, ఇంకా ఎన్ని చావులు కావాలి మీకని. సో అది ప్రభుత్వానికి తలవంపు కాదా? ప్రభుత్వానికి తలనొప్పి కాదా? ప్రభుత్వానికి సిగ్గుచేటు కాదా? సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ విడత తీసుకున్న భూములు అట్లీస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వాడుకోండి, న్యాయం చేయండి. ఆ తర్వాత రెండో విడత భూసేకరణకు రండి. అలా కాకుండా ఫస్ట్ విడత మీరు ఇచ్చిన భూములన్నీ కూడా కేటాయింపులు జరిగిపోయినాయి, కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, మాకు ఇంకా రెండో విడత ఇవ్వండి అంటే అది న్యాయం కాదు. అందుకే రైతులు బాధపడుతున్నారనమాట. దానికి ఉదాహరణ ఇది. Thank you.